హౌసింగ్ లో ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం కూడా మనం గుర్తుపెట్టుకుంటే, ఇప్పుడు మనం కట్టేదానికి ₹2,50,000 అర్బన్ రూరల్ లో, అర్బన్ ఏరియాలో ఉండే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ లో 2 ల్యాక్స్, మనం ఇచ్చినటువంటి రిమోట్ ఏరియాలో ఉండే 2 ల్యాక్స్, ఇవన్నీ కూడా 9,11,000, 9 లక్షల ఇండ్లు మనం కట్టాలి. 9,11,000 కట్టాలి. 9,11,000. అది కూడా ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అది 180 చేసేసారు. అది కూడా దుర్మార్గమైన కార్యక్రమం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు తప్ప వీళ్ళు అవన్నీ కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు. మనం వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులు ఇప్పుడంతా కూడా స్టాండర్డైజ్ చేసేసారు. ఆ స్టాండర్డైజ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇచ్చిన 1,50,000, ఒక 30,000 స్టేట్ గవర్నమెంట్ ఇచ్చారు, 1,80,000. అర్బన్ లో వచ్చినటువంటి, అర్బన్ ఏరియాలో ఉండే రూరల్ ఏరియాలో 1,50,000, 18,000 నరేగా, ఎస్బీఎం 12,000, 1,80,000. మొత్తం గ్రామీణ ప్రాంతానికి ఇచ్చింది 72,000, 78,000, 18,000, 12,000, 1,80,000 చేశారు. మొత్తం కలిసి యూనిఫామ్ గా 2,50,000 నుంచి అట్ వన్ స్టేజ్ 75,000, 50,000 కలుపుకుంటే 3 లక్షలు కూడా ఇచ్చాం. అవన్నీ కూడా బాగా తగ్గించేసే పరిస్థితికి వచ్చారు. This one observation. వీళ్ళు కాకుండా ఇప్పుడు మనం చూస్తే not started ఒకటి 5,74,000 మంది. మీరు పర్సూ చేయగలిగితే వాళ్ళు కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేసుకుంటే వీళ్ళు కోఆపరేట్ ఇద్దాం ఈ స్కీమ్ కింద. లేకపోతే they may miss. Once వాళ్ళ పేర్లన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళిన తర్వాత రేపటి నుంచి ఫండింగ్ ఇవ్వకపోవచ్చు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. They are not eligible for future. ఆ ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది వాళ్ళు కన్విన్స్ చేసి ఎవరైతే పేర్లున్నాయో వాళ్ళందరూ కట్టుకోగలిగితే ఇది మీకు చివరి అవకాశం అవుతుంది, రేపు రాకపోవచ్చు అని మీరు కన్విన్స్ చేసి చేయడం చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటి చేయండి. ఇది చేసిన తర్వాత రిమైనింగ్ లెఫ్ట్ ఓవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎన్యూమరేట్ చేయండి. 100% we want to cover with new scheme. Government of India 3 crore houses sanction చేశారు. అది 4,30,000 వస్తుంది. ఇది 2,50,000. ఫర్దర్ న్యూ హౌస్ అన్ని 4,30,000 వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ఇప్పటి నుంచి మీరు మోటివేట్ చేసి అది కూడా మనం టేకప్ చేద్దాం.